అండి, this Ruby here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఈసారి మీకు డిఫరెంట్ డిష్ చూపిస్తున్నాను అండ్ ఇండియన్ ఈసారి. బట్ థింగ్ ఏంటంటే ఇది ఆలు చుమ్చుమ్ నా ఓన్ రెసిపీ అనమాట. అది థింగ్ ఏంటంటే నార్త్ ఇండియన్ స్టైల్ చాలామంది ఈ రెస్టారెంట్లలో పోయి ఎంత బాగుందో కూర అని అనుకుంటారు కదా. అది ఆ టేస్ట్ రావడానికి ఏమేమి వాడతారు, ఏంది ఇంగ్రీడియంట్స్ ఏమేంటి అనేది మీకు చెప్తాను. But exactly not like a restaurant, but ఇది నా ఓన్ రెసిపీ అనమాట. సో శతగానికి బాగా ఇష్టము అండ్ ఎప్పుడు కలల దానికి తినబుద్ధి అయితే వచ్చి అడుగుతుంది కాబట్టి దాంతో ఆలు చుమ్చుమ్ తోటి మీకు పూరి చేసి చూపిస్తాను. పూరి తర్వాత పెడతాను, బట్ ఫస్ట్ మీకు ఆలు చుమ్చుమ్ ఎట్లా చేయాలో చూపిస్తా. దీనికి మెయిన్ థింగ్ ఏం లేదండి, నా శతపాప అంటే ఎవరో కాదు, లక్ష్మీదేవి. దానికి బాగా ఇష్టం అనమాట. అందుకనే అది ఒకసారి నా కలలో వచ్చి చెప్పింది రెసిపీ పెట్టు మమ్మీ అని, కాబట్టి నేను పెడుతున్నాను నా శతపాప కోసము. చూడు బిడ్డ, చూసి నేర్చుకొని చేసి పెట్టు, నీకు రాదని కాదు కానీ నీకు నాది ఇష్టం కదా, అందుకనే చూపిస్తున్నా నీకోసమని. అండ్ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఫ్రెష్ ఉండాలండి. అందుకనే చాలామంది మా ఫ్రెండ్స్ అంటారు, ఏంది యాక్చువల్గా మేము చేస్తే ఇంత రుచి రావట్లేదు, నీ చేతిలో ఏముంది అని. ఫస్ట్ థింగ్ ప్రేమ, ప్రేమతో చేసేది ఏదైనా మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. సెకండ్ థింగ్ యూజ్ చేసేవి ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ మీరు యూజ్ చేయాలి. ఈ పాత ఎప్పుడో 6 ఏళ్ళు 7 ఏళ్ళ కింద కొన్నవి, 6 నెలల కింద కొన్న స్పైసెస్ అనేవి యూజ్ చేయకూడదు. Spices especially first of all fresh spices అయినా కానీ గార్లిక్ జింజర్ పేస్ట్ ఒకటి, ప్లస్ కొన్ని థింగ్స్ ఏంటంటే స్పైసెస్ మామూలుగా ఈ గరం మసాలా ఒకటి, ఇవన్నీ కూడా ఇంట్లో నూరి పెట్టుకున్నవి. ప్లస్ ఈ ఉంటాయి కదా మామూలుగా ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా, లవంగాలు యాలకులు అట్లాంటివి కూడా ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలండి. అందుకే నేను కొంచెమే అమౌంట్ కొంటాను, వాటిని అయిపోయినాక మళ్ళీ తెచ్చుకుంటా. ఎందుకంటే అవి ఒకసారి డేట్ దాటిపోయిందంటే అది బాగోదు, కూరల టేస్ట్ రాదనమాట. అది నా మెయిన్ థింగు. సో కాబట్టి ప్రాసెస్ ఏందో చూద్దాము, వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది చెప్తాను మీకు, ఓకేనా? ఫస్ట్ వచ్చేది ఇవన్నీ కూడా మన ఆర్గానిక్ అండి, గార్డెన్లో పండినాయి. ఓకే, అన్ని చెట్లు ఉన్నాయి నాకు, సో గార్డెన్లో పండినాయి. అవి ఏమేంటి అంటే కొత్తిమీర బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి first of all. Second thing mint, ఇది కూడా మన గార్డెన్లోదే, ఓకేనా. ఇది కోకోనట్ క్రీము, నేను చెప్పినా కదా క్రీమ్డ్ కోకోనట్ దొరుకుతుంది ప్రైడ్ ఉందని, అది కొనుక్కొచ్చుకోండి. ఆరు కుడక కూడా గ్రైండ్ చేసినా కానీ మంచిగానే ఉంటుంది. బట్ నేను ఇది సింపుల్ కదా, ఈజీగా అయిపోతుందని నేను ఇది తెచ్చుకున్నాను. ఇవి మాత్రము స్పైసెస్ అండి. స్పైసెస్ దీంట్లో ఏమేమి ఉన్నాయంటే సాజీరా ఉంది, స్టార్ మేజ్ ఉంది, మరాఠీ మొగ్గ ఉంది, నట్మెగ్ లిటిల్ బిట్ ఉంది, అండ్ చెక్క, లవంగాలు, యాలకులు. అదే నట్మెగ్ అంటే అదే జావిత్రిది పైన పొట్టు ఉంటుంది కదా అది, అండ్ అవన్నీ వేసినాను కాబట్టి అవి ఉన్నాయి దీంట్లో స్పైసెస్, ఆల్ స్పైసెస్. ఓకేనా? అండ్ ఇవి ఏమంటారు, బేలీవ్స్ ఫ్రెష్ అన్నమాట. అవి బేలీవ్స్ ఎప్పుడు కూడా బగారాకు, బేలీఫ్ అంటే ఏందని అనుకున్నారు, బగారాకు ఎప్పుడు కూడా చిన్న చిన్నవి లేతయి తెంపుకోవాలి. దానివల్ల ఏంటంటే స్పైస్ అనేది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఓకేనా? అదొకటి. దాని తర్వాత టమాటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ప్లస్ ఉల్లిగడ్డలు, బాంబే ఆలు, బాంబేది మాత్రమే వాడండి, ఎర్ర ఉల్లిగడ్డలు. అవి కొంచెము ఘాటు ఉంటాయి అండ్ కళ్ళు మండుతాయి. బట్ దానికి గూగుల్స్ ఏదో వేసుకొని చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. అది మాత్రమే మంచిగా ఉంటుంది ఎర్ర ఉల్లిగడ్డ. ఇక్కడ నేను వాడేది అల్లం మాత్రమే, నాట్ నేను గార్లిక్ వాడట్లేదు, ఓన్లీ అల్లం మాత్రమే వాడుతున్నాను. ఎందుకంటే పిల్లలు గార్లిక్ తినరు కాబట్టి, కిట్టుగాని చేసి పెడితే వాడు గార్లిక్ తినడు కదా, అందుకోసమని అల్లంతో మాత్రమే చేస్తున్నాను. ఓకేనా? ఇవేంటంటే ఉప్పు నీళ్ళల్లో నేను ఆలుగడ్డలు ఇంత ఇంత సైజ్ కోసి పెట్టుకున్నాను. ఓకేనా? పీల్ చేసి కోసి పెట్టుకున్నాను. ఓకే, ఇవి చూడండి ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ నా చెట్లు చూపిద్దామని పెట్టినాను ఇక్కడ. ఇది వచ్చేమో బగారాకుది చెట్టు, మీకు ఆల్రెడీ చూపించినాను ఫిష్ రెసిపీలా, but I'm showing you again. And ఇంకోటి వచ్చేమో ఇది మామూలుగా మింట్ పుదీనా. ఓకే, చూసిరా సీడ్స్ కూడా వస్తున్నాయి, ఎంత బాగా పెరుగుతున్నాయి మామూలు దిష్టి పెట్టకూడదు. అండ్ అదర్ థింగ్ ఏంటంటే ఉప్పు పోతుంది దీంట్లోకి, కారం పోతుంది, అండ్ ధనియాల పొడి పోతుంది దీంట్లోకి. మళ్ళీ వచ్చి ఇది ఏమంటారు సోంపు పౌడర్ పోతుంది, మనం తినే సోంపు ఉంటుంది కదా అదే జస్ట్ అది చేయాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలంతే మనం. కొంచెం లైట్గా వేయించినా పర్లేదు, వేయించకుంటేనే మంచిగా ఉంటుంది స్మెల్. వేయించకుండానే నేను చేసుకుంటా గ్రైండ్. కాబట్టి ఇది సోంపు పౌడరు ప్లస్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సోంపు పౌడర్ ఒకటి, కస్తూరి మేతి is a main ingredients అనమాట. And spices, all spices compulsory కావాలి. ఓకేనా? దీంట్లో నుంచి మాత్రము గరం మసాలా, పసుపు, ఆవాలు కొన్ని పోతాయి దీంట్లో నా పోపు డబ్బా దగ్గర నుంచి. ఓకే, అంతకు తప్పితే ఇంకేమీ పోవు ఇంగ్రీడియంట్స్. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూద్దాం.
హాయ్ అండి, నేను ఇక్కడ the ప్రెస్టీజ్ది ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేసిన, అరౌండ్ 4 టేబుల్ స్పూన్స్ వేసినాను. దాని తర్వాత దీంట్లో ఆవాలు వేసినాను. ఓకే, తర్వాత ఏం పోతుంది అంటే దీంట్లోకి ఇవి ఆల్ స్పైసెస్ పోతాయి, లవంగాలు, యాలకులు అవన్నీ. అండ్ కరేపాకు మాత్రం పోదు, కరేపాకు వేయకండి ప్లీజ్. ఇది నార్త్ ఇండియన్ డిష్ కాబట్టి కరేపాకు వేయొద్దు. తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేయాలి. ఎస్, ఇప్పుడే వేయాలి, దాని తర్వాత మళ్ళీ వేస్తా లాస్ట్లో. కొంచెం ఉంచుకుంటున్నా, కొంచెం వేసిన, సగం వేసిన, ఇప్పుడు 75% వేసిన కొత్తిమీర. ఓకే, పుదీనా పోతుంది, కంప్లీట్గా పోతుంది పుదీనా. చాప్ చేసి పెట్టుకుంది. తర్వాత దీంట్లోకి జింజర్ పేస్ట్ ఉంది కదా, అది పోతుంది, అల్లం ముద్ద గ్రైండ్ చేసింది. ఓకే, ఇప్పుడు కలబెట్టుకోవాలి. ఏంది బుడ్డగడ్డ పెట్టిందని చూస్తుర్రా? తర్వాత కొంచెం అది కూర అయినాక అల్కగా అవుతుందని బుడ్డగడ్డ పెట్టిన. అది కొంచెం సేపు అది మగ్గనియాలి, సరేనా? ఇప్పుడు దీంట్లో ఏమేమి పోతాయో చూద్దాం. కొంచెం లో హీట్ పెట్టండి, ఎందుకంటే మళ్ళీ అది మాడుతుంది. ఆలుగడ్డకు ఉప్పు ఎక్కువనే పడుతుందండి. నేను 1, 2, 3 టీ స్పూన్లు వేసిన చిన్న స్పూన్ దీంతో.
1, 2 కారం వేస్తున్నా, 2, 2.5 వేస్తా, 2.5 వేసిన. ఓకే, ధనియాల పొడి ఒకటి వేసిన, 1.5. తర్వాత సోంపు పౌడరు ఎక్కువ పోతుంది దీంట్లకు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి అన్నట్టు. సోంపు పౌడరు ఒక 2-3 టీ స్పూన్లు వేస్తున్నా. సోంపు ఎందుకంటే మంచిది హెల్త్కు, జీర్ణశక్తిని పెంచుతుంది, తొందరగా అరుగుతుంది అన్నట్టు కడుపులో. ఓకే, 3 టీ స్పూన్లు ఇది వేసిన. ప్లస్ కస్తూరి మేతి 5 టీ స్పూన్లు వేసిన. ఓకే, దాని తర్వాత కొబ్బరి ఉంది కదా, అది వేసేసిన. That's it. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కొబ్బరి ఏంది అంత బ్లాక్ బ్లాక్ ఉందని అనుకోకండి, అది హీట్కి అదే కరిగిపోతుంది. కాబట్టి నేను ఇది దీంట్లకు గరం మసాలా వేసినండి, ఇంత వేస్తున్నా. ఓకే, తర్వాత గరం మసాలా కొంచెము ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ స్పైస్ వేసుకోండి, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోండి. నేను తక్కువనే వేస్తా, టూ మచ్గా వేయట్లా, ఎందుకంటే పిల్లలు మళ్ళీ తింటారో తినరు. దీంట్లో ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోవాలి. అది ఏం చేసిన అంటే ఆలుగడ్డలు మొత్తం పీల్ చేసేసి ముక్కలు కోసుకున్నా. ఆలుగడ్డలు ఒకటి, వంకాయలు ఒకటి. ఎప్పుడు కూడా మీరు నీళ్ళల్లా కొంచెం లైట్గా ఉప్పేసి ఆలుగడ్డలు చేయాలి, దాంట్లో నానేయాలి. లైట్ ఏమవుతుందంటే కలర్ మారకుండా ఉంటుంది, లేకపోతే నల్లగా అవుతాయి. అండ్ వంకాయలు అయితే కలర్ పడతాయి. కాబట్టి అది ఒక టిప్పు నాది, నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు హై హీట్లో పెట్టేసి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఓకేనా? నీళ్ళు పోసుకొని అవి ముక్కలు ఉడికేదాకా దానికి నీళ్ళు పోసుకోవాలి. ఓకేనా? తర్వాత మూత పెట్టేది. ఇది ప్రెషర్ పెట్టేసిన అండి, మూత పెట్టేసినాను. ఒక అట్లీస్ట్ ఒక 5-6 సౌండ్లు, ఒక 5 సౌండ్లు వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది, ఆలుగడ్డ ఉడికిపోతుంది. అండ్ దాని తర్వాత మొత్తం కూర అయినాక మళ్ళీ మీకు కూర చూపిస్తాను. ఓకేనా? ఇది అయిపోయిందండి. ఇది ఆలు చుమ్చుము అంతా ఉడికింది. ఇందాక ఒక ఇంగ్రీడియంట్ నేను మర్చిపోయినాను, అదేందో చెప్తా. ఓకే, దీంట్లోకి మిగతా కొత్తిమీర ఉంది కదా చాప్ చేసింది, అది పైన వేసుకున్నాను. ప్లస్ ఇంకో ఇంగ్రీడియంట్ మర్చిపోయినా అని చెప్పిన కదా, అదేంటంటే ఇప్పుడు వేయాలి, అది అంతకుముందు వేయొద్దు, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నా మీకు. లిటిల్ బిట్ ఆఫ్ షుగర్ పోతుంది, ఒక 1 టీ స్పూన్ సరిపోతుంది అంత కూరకు. ఓకే, నేను 2 పెద్ద ఆలు కోసుకున్నాను, సో వాటికి షుగర్ కంపల్సరీ దీనికి, ఈ డిష్కి. ఓకేనా? నేను ఇప్పుడు క్యాసరోల్ డిష్లా నాకు చేంజ్ చేసుకుంటా. ఓకే, ఇది ఆలు చుమ్చుము క్యాసరోల్ డిష్లకు తీసిన అండి, ప్రెషర్ కుక్కర్ నుంచి తీసేసి దీంట్లో పెట్టినాను. ఇప్పుడు ఇక దేవునికి నైవేద్యం పెట్టేసేస్తా. దాని తర్వాత పూరికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, నేను యాక్చువల్గా ఏమేమి యూజ్ చేస్తా అనేది మీకు చెప్తాను. ఎందుకంటే నా పూరీ రెసిపీ కూడా డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ అంటే అందరు చేసేలాగానే ఉంటుంది, కానీ కొన్ని ఇంగ్రీడియంట్స్ డిఫరెంట్ యాడ్ చేస్తాను. అండ్ అది కలిపే విధానము అండ్ పిసికే విధానంలో తేడా ఉంటుంది, దానివల్ల మీకు పూరీలు పొంగుతాయి. అది నేను తర్వాత చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు ఇది దేవునికి నైవేద్యం పెట్టేసేస్తా. ఇది పిండి పిసికిన అండి పూరీకి. ఇగో ఇట్లా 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 వేసుకోవాలి, ఇట్లా అనాలి. అట్లా ఆల్మోస్ట్ లైక్ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు, ఇట్లా సాఫ్ట్గా ఉండాలి. అట్లా ఆల్మోస్ట్ ఒక 10 సార్లు చెయ్యాలన్నట్టు. అట్లా చేస్తే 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 అర్ధగంట తర్వాత మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఉల్లెలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తా మీకు. ఓకేనా?
ఇది ఉల్లే. ఓకే, ఇగో ఇది ఉంది కదా, ఇక్కడ కొస్సకు పెట్టుకోవాలి. ఓకే, ఈడ కొస్సకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా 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 మంచిగా గట్టిగా ఇట్లా ఇగో ఈ మడమలు ఉంటాయి కదా ఈడ చేతులకు, వాటితోటి పెట్టి బాగా ఇట్లా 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 అని అప్పుడు ఉల్లే రౌండ్గా ఇట్లా చేసుకోవాలి. అర్థమవుతుందా? ఈ క్రాక్స్ అనేవి రావద్దు సైడ్స్కు. అట్లా అట్లా క్రాక్స్ రాకుండా మెత్తగా చేసుకోవాలి ఇట్లా. అట్లయితే మంచిగా పొంగుతాయి. అండ్ చాలామంది ఆయిల్ తోటి చేస్తారండి, నేను ఆయిల్ తోటి చేయట్లేదు. నేను ఓన్లీ పిండితోటి మాత్రమే చూస్తా. అండ్ నూనె పొయ్యి మీద పెట్టినా అది వేడెక్కుతుంది. It need to be too hot. బాగా వేడి ఉండాలి. బాగా వేడెక్కితేనే ఆయిల్ పొంగుతాయి. సరిగా వేడెక్కకపోతే పొంగవు. నేను ఒక 6 చేసుకుంటున్నా, నాకు సరిపోతాయి నా బుడ్డి పొట్టకు. అంతకంటే ఎక్కువ నేను తినలేను, ఒక్కొక్కసారి 5 తింటా. ఓకే, ఇది తాల్చే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది, చూపిస్తా మీకు. ఇట్లా కొంచెం లైట్గా పిండి వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఓకేనా? చూస్తురా, ఇట్లా మొత్తం చుట్టూ తిప్పుకోవాలన్నట్టు. నేను యాక్చువల్గా ట్రెడిషనల్ పద్ధతే నేను ఫాలో అవుతా. నాకు ఉంది పూరి ప్రెస్ ఉంది, కానీ నేను ప్రెస్ మీద చేయను. ఓన్లీ గారెలు ఒకటే, కట్టెగారెలు ఒకటే ప్రెస్ మీద చేస్తా. ఈ పూరి ప్రెస్ మీద చేయను, మామూలుగా పూరీలు ఇట్నే కాలుస్తాను నేను. ఓకేనా?
ఇట్లయితే చూడండి ఎంత మంచిగా వచ్చింది రౌండ్గా. కొంచెం లైట్గా థిక్నెస్ ఉండాలి, మరీ తిక్కుగా ఉండొద్దు, మరీ పలసగా ఉండొద్దు, మధ్యన పలసగా ఉండాలి. మొత్తం అంతా కూడా చుట్టూ సేమ్ రావాలండి ఈ థిక్నెస్. ఓకే, కొంచెం లైట్గా మందంగానే ఉండాలి, బాగా పలసగా అయితే అవి పొంగవు. మా అమ్మ నేను 15 ఏళ్ళు ఉన్నప్పుడు నేర్పించింది. సో ఇప్పుడు 32 ఏళ్ళు, 33 ఏళ్ళు ఈ ఇయర్కు ఎక్స్పీరియన్స్ వంటల. కాబట్టి నాకు ఇది అలవాటే. నేను ఇంకా ఇంకా చాలా స్పీడ్ చేస్తా, కానీ అది ఇక మీకు ఇప్పుడు అది నూనె కాలిందో లేదో చూసుకోవాలి, మరీ ఎక్కువైనా కానీ మాడి వస్తుంది. అందుకని కొంచెం దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా కాబట్టి స్పీడ్గా నేను చూపించట్లా మీకు. 100 మందికైనా నేను అవలీలుగా చేసేయగలుగుతా వంట. నాకు ఓపిక ఉంది, చేయగలుగుతా. అది అందరికి ఉండదు ఓపిక, బట్ నాకు అది దేవుడు ఇచ్చిన వరం. ఎందుకంటే సూర్య భగవానుడు నాకు ఎప్పుడు హెల్త్ మంచిగా ఉంచుతాడు కాబట్టి నాకు ఎప్పుడు ప్రాబ్లం లేదు. అందులో నేను గట్టిగా ఈ కాల్షియంకి వీటికి మంచి బలవర్ధకమైన ఆహారం తీసుకుంటా రోజు రెగ్యులర్గా, అండ్ మితంగా తింటా. అందుకనే నాకు కొంచెము ఓపిక ఎక్కువ ఉంటుంది. నా కిట్టుగానికి ఎంత ఇష్టమో పూరీలు, పిచ్చిముండ ఎంత వెయిట్ చేస్తుండో తిండి కోసం. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే లక్ష్మీదేవి నన్ను ఒకసారి అడిగింది, ఎట్లా చేస్తావో చూస్తా మమ్మీ అని. దానికి రాక కాదు, she a gem, she perfect in cooking, కానీ she want to see.
ఒకసారి జొన్న రొట్టెలు కూడా పెడతా అండి. జొన్న రొట్టెలు కూడా మనము ఇట్లా కోలతోటి కాకుండా ప్రెస్ తోటి చేయొచ్చు. అది ఎట్లా చేయాలనేది చూపిస్తాను మీకు. జొన్న రొట్టెలు కూడా ఒకసారి వేరే ఏదైనా కూరతోటి చూపిస్తా, గోకరకాయనో ఏదో ఒకటి. జొన్న రొట్టెలు చాలా ఈజీ, మీరు ఇట్టి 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 అనాల్సిన అవసరం ఉండదు, హల్కా చేసుకోవచ్చు అవి కూడా. ఇగో ఇట్లా బొంగుతున్నాయి చూడు, అన్ని కాక అట్లే కాల్చుకోవాలి అంతే. ఎమ్మటెమ్మట తీసేయాలి పూరీలు, ఎందుకంటే తొందరగా కాలిపోతాయి. ఇక చూసిరా ఎట్లా బొంగుతున్నాయో. ఇగోది నేను గుడికూర చేసుకున్నా ఎక్స్ట్రా, బట్ ప్రస్తుతానికి పూరీలు అయిపోయినాయి కదా. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టేసి దాని తర్వాత ఇక వచ్చి తినేసేస్తా. ఓకే, అది మంచినీళ్ళు, ఆలు కూర్మ చేసుకున్నాం కదా అది, అండ్ పూరీలు అంతే. ఎవ్రీ టైం బాగానే పెడతా నేను పూరీలు, ఎందుకంటే ఓ రోజు జస్ట్ ఒకటే ఏముందిలే శాస్త్రానికని కొంచెం పెడితే కిట్టుగాడు ఆ రోజు కలలో వచ్చి ఏది ప్రసాదమా గిత్తత పెట్టినావు ఏమని ముక్కలో పెడతావు అంటుండు. అందుకని ఇప్పటి నుంచి ఎక్కువ పెట్టదలుచుకున్నా. ఎవ్రీ టైం చేసినప్పుడల్లా మొత్తం పెట్టేస్తున్నా పిల్లలకి, పెట్టి అదే నైవేద్యం నేను తింటా అన్నట్టు రోజు ఒక్క పూట.
మోస్ట్లీ శ్రద్ధ పోయిన కాడి నుంచి ఒక పూట భోజనమే చేస్తున్నా నేను, ఎందుకంటే దానికోసం అని నా వ్రతం ఇది, అది సంగతి. Okay babies, have a fun, enjoy. And మీకు ఇప్పుడు తెలిసిందిగా ఎట్లా పూరీలు వత్తాలి, ఏంది ఎట్లా చేసుకోవాలని, దానివల్ల ఎట్లా పొంగినాయి చూడండి నా పూరీలు. Okay, bye babies, love you all, bye.